హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG 2024 qualified విద్యార్థులందరూ కూడా mbbs, bds ప్రవేశాలలో andhrapradesh రాష్ట్రంలో డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వారి అఫీషియల్ వెబ్సైట్లో వాళ్ళందరూ ఆన్లైన్ registration చేసుకుంటున్నారు. ఈ నెల 9వ తేదీ నుండి 16వ తేదీ వరకు ఆన్లైన్ registration ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 19వ తేదీ నుండి మెరిట్ లిస్టు ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో అప్పటి వరకు కూడా ఫైన్తో registration చేసుకోవచ్చని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు చెప్పడం జరిగింది. విద్యార్థులు మరియు వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా ఈ WEB OPTIONS ఎలా పెట్టుకోవాలి, WEB OPTIONS అంటే కళాశాలల ఎంపిక ప్రక్రియ. ఈ కళాశాలల ఎంపిక ప్రక్రియ మేము ఏ విధంగా పెట్టుకోవాలి, కళాశాలలను ఏ విధంగా మేము ర్యాంకింగ్ ప్రకారం ఎంచుకోవాలి, మాకు నచ్చిన కళాశాలలో సీట్ రావాలంటే ఏం చేయాలి అని చాలామంది విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కూడా అడుగుతున్నారు. మనం వెబ్ ఆప్షన్స్కి ముందు 3 రోజుల ముందు చెబుదాము అనుకున్నాను, కానీ చాలామంది విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల కోరిక మేరకు ఈరోజు కళాశాలల ఎంపిక ప్రక్రియ ఏ విధంగా చేసుకోవాలి అనే దానిపైన మీ అందరికీ కూడా వివరణ ఇవ్వదలుచుకున్నాను. కళాశాలల ఎంపిక ప్రక్రియ మనం వెబ్ ఆప్షన్స్లో కళాశాలలు 2 విధాలుగా మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆన్లైన్ registration తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ మనకి ఆ డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో ప్రింట్ తీసుకోవాల్సి ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత merit list, final merit list వస్తుంది. మెరిట్ లిస్టులో సర్టిఫికేట్ పెండింగ్ ఏదైనా ఉంటే అప్లోడ్ చేయాల్సి వస్తుంది. దాని తర్వాత ఫైనల్ మెరిట్ లిస్టు రిలీజ్ అయిన రోజే కళాశాలల ఎంపిక ప్రక్రియ ఉంటుంది. 2 రోజుల్లో కళాశాల ఎంపిక ప్రక్రియ జరిగిన తర్వాత మీకు అలాట్మెంటు ఇవ్వటం జరుగుతుంది. ఈ అలాట్మెంట్ ఇచ్చేటప్పుడు కళాశాలలో మనం ఏ విధంగా ఎంపిక చేసుకున్నామో, priority ఏ విధంగా అయితే పెట్టుకున్నామో దాన్ని బట్టి కళాశాలల్లో మీకు సీట్ అలాట్మెంట్ అనేది ఉంటుంది. ఈ కళాశాలల ఎంపిక ప్రక్రియ 2 విధాలుగా ఉంటుంది. ఒకటి, మనం ర్యాంకింగ్ ప్రకారం కళాశాలలు ఎంపిక చేసుకోవాలి. నెంబర్ 2, మనకు నచ్చిన కళాశాలల్లో మొదట మనం కళాశాలను సెలెక్ట్ చేసుకుని priority ఎంచుకుని దాని తర్వాత ర్యాంకింగ్ ప్రకారం కళాశాలలు అనేటివి పెట్టవలసి ఉంటుంది. మొదటి విధానం andhrapradesh రాష్ట్రంలో ర్యాంకింగ్ వైజు కళాశాలలు మనం బెస్ట్ కళాశాలల్లో priority ఎలా పెట్టుకోవాలి, ఏ విధంగా పెట్టుకోవాలి అనే దానిపైన ముందుగా ఆ కళాశాలల వివరాలు తెలియజేస్తాను. ఎందుకంటే వెబ్ ఆప్షన్స్లో కళాశాలలు అనేటివి లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది, కానీ అవి కూడా వరుసగా ఎక్కడ కళాశాలలు లిస్టు వరుసగా ఇవ్వడు.
ఆల్ఫాబెటిక్ ఆర్డర్ ప్రకారం అక్కడ కళాశాలలు ఇస్తారు. కానీ మనమే ఆ కళాశాలల ఎంపిక ర్యాంకింగ్ ప్రకారం ముందుగా ఏది బెస్ట్ కళాశాలలో ఎంచుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాతే మనం సెకండ్ ఆప్షన్ నేను చెప్పినట్లు ఆ కళాశాలను ముందుగా మనకు నచ్చిన కళాశాల ఎంచుకోవటం, తర్వాత ఎంపిక ప్రకారం ర్యాంకింగ్ ప్రకారం కళాశాలను ఎంచుకోవటం. మొదటి విధానం ఎవరైనా కానీ మొట్టమొదట ర్యాంకింగ్ ప్రకారం బెస్ట్ కళాశాలల్లో priority పెట్టుకోవాలి. బెస్ట్ కళాశాలల్లో priority పెట్టుకుంటే మనకు ఆ నచ్చిన కళాశాల అంటే చదువుకున్న విద్యార్థి, ర్యాంకింగ్ వచ్చిన విద్యార్థి మంచి కళాశాలలో మేము చదవాలి, స్టేట్ కోటాలో మన రాష్ట్రంలో మంచి కళాశాలలో సీటు రావాలి అనే కోరుకుంటారు. చాలా తక్కువ మంది మాత్రమే మా లోకల్లో మాకు దగ్గరగా ఉన్న ఊర్లలో మేము జాయిన్ అవ్వాలి, మేము ఇక్కడుంటే మాకు సౌకర్యంగా ఉంటుంది అని అనుకునే వాళ్ళు చాలా తక్కువ. కాబట్టి మొదట మనం ర్యాంకింగ్ వైజు andhrapradesh రాష్ట్రంలో బెస్ట్ కళాశాల ఏయూ రీజన్లోను మరియు ఎస్వియు రీజన్లోను రెండు రీజన్లోను రీజన్ ప్రకారం మనం కళాశాల ఎంపిక మనం చూస్తాము, బెస్ట్ కళాశాల లేదో చూస్తాము. ముందుగా ఏయూ రీజన్లో ఆంధ్ర మెడికల్ కళాశాల విశాఖపట్నం ఫస్ట్ priority గా ఎవరైనా కానీ andhrapradesh రాష్ట్రంలో అటు ఎస్వియు రీజన్లో కానీ ఏయూ రీజన్లో కానీ ఫస్ట్ priority ఆంధ్ర మెడికల్ కళాశాల విశాఖపట్నంలో మాకు ఛాన్స్ వస్తే చాలు అని అనుకుంటారు. కాబట్టి priority లో కూడా మొట్టమొదట ఆంధ్ర మెడికల్ కళాశాలలో ఇరు రాష్ట్ర విద్యార్థులు కూడా ఫస్ట్ ఆ కళాశాలే ఎంచుకుంటారు. నెంబర్ 2 గవర్నమెంట్ మెడికల్ కళాశాల గుంటూరు. నెంబర్ 3 రంగరాయ మెడికల్ కళాశాల కాకినాడ. నేను ఏయూ రీజన్లో మాత్రమే చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ కూడా నోట్ చేసుకోండి. నెంబర్ 3 రంగరాయ మెడికల్ కళాశాల కాకినాడ. నెంబర్ 4 సిద్ధార్థ మెడికల్ కళాశాల విజయవాడ. సిద్ధార్థ మెడికల్ కళాశాల ఇప్పుడు స్టేట్ హోదా నుండి తొలగించబడింది. అది ఓన్లీ ఏయూ రీజన్ విద్యార్థులకు మాత్రమే సీట్లు అక్కడ కేటాయిస్తారు. గతంలో తెలంగాణ ఎస్వియు మరియు ఏయూ రీజన్కు కూడా పర్సంటేజ్ ప్రకారం 50, 42, 22 ఈ పద్ధతిలో సీట్ అలాట్మెంట్ అనేటివి ఉండేటివి. కానీ ఇప్పుడు ఏయూ రీజన్ విద్యార్థులకు 85% సీట్లు మరియు ఎస్వియు రీజన్ విద్యార్థులకు 50% సీట్లు. అంటే andhrapradesh లో లోకల్ మరియు నాన్ లోకల్ ఎవరైనా కానీ 50% సీట్లలో పోటీ పడవచ్చు. అది ఎస్వియు రీజన్ అనే లేదు, అది ఏయూ రీజన్ వాళ్ళు కూడా ఆ సీట్లలో పోటీ పడవచ్చు. కాబట్టి నాలుగో priority ఏయూ రీజన్లో సిద్ధార్థ medicalcollege ఇప్పుడు వచ్చింది. ఐదో కాలేజ్ గవర్నమెంట్ మెడికల్ కళాశాల ఒంగోలు.
6 గవర్నమెంట్ మెడికల్ కళాశాల శ్రీకాకుళం, 7 గవర్నమెంట్ మెడికల్ కళాశాల విజయనగరం. 6 మెడికల్ కళాశాలలు ఏయూ రీజన్లో ఉన్నాయి. మిగతా 5 మెడికల్ కళాశాలలు సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు అన్నమాట. మీరు 6 మెడికల్ కళాశాలలు ఒంగోలు, శ్రీకాకుళం ఎంచుకున్న తర్వాత ఇప్పుడు సెల్ఫ్ ఫైనాన్స్ గవర్నమెంట్ ప్రభుత్వ కళాశాలల్లో ముందుగా విజయనగరం మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. విజయనగరంలో కటాఫ్ ఎక్కువ. తర్వాత గవర్నమెంట్ మెడికల్ కళాశాల ఏలూరు, గవర్నమెంట్ మెడికల్ కళాశాల రాజమండ్రి, గవర్నమెంట్ మెడికల్ కళాశాల మచిలీపట్నం. తర్వాత ప్రైవేట్ మెడికల్ కళాశాలల్లో మనకి మొట్టమొదట ఏది priority choose చేసుకోవాలి ఏయూ రీజన్లో అనేది అవి కూడా చెప్తాను. ఎన్ఆర్ఐ మెడికల్ కళాశాల చిన్నకాకాని అంటే గుంటూరు దగ్గర. తర్వాత Alluri Sitaramaraju academy of medical sciences Eluru. ఈ రెండు కళాశాలలు ఆ ఏయూ రీజన్లో the best medical కళాశాలలు. అటు ఎన్ఆర్ఐ మెడికల్ కళాశాల మరియు చిన్నకాకాని మరియు Alluri Sitaramaraju medical institute of medical sciences Eluru దగ్గర, ఈ రెండు మెడికల్ కళాశాలలు కూడా the best medical కాలేజీలు ఏయూ రీజన్లో ఉంటాయన్నమాట. తర్వాత జిఎస్ఎల్ మెడికల్ కళాశాల Rajahmundry, doctor Pinnamaneni Siddhartha institute of medical sciences Gannavaram, Kasturi medical college and hospital Guntur, Konaseema institute of medical sciences Amalapuram, తర్వాత NRI institute of medical sciences Visakhapatnam, great eastern medical school and hospital Srikakulam, Maharaja institute of medical sciences Vizianagaram, తర్వాత గాయత్రి విద్యా పరిషత్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ విశాఖపట్నం. ఈ 20వ మెడికల్ కళాశాల అంటే ప్రైవేట్ కళాశాలలో least cut off private A category seat least cut off AU రీజన్లో గాయత్రి విద్యా పరిషత్ ఇన్స్టిట్యూట్ విశాఖపట్నంలో ఉంటుంది. కాబట్టి ఏయూ రీజన్లో ప్రభుత్వ మెడికల్ కళాశాలలో 6, సెల్ఫ్ ఫైనాన్స్ మెడికల్ కళాశాలలో 5 మరియు ప్రైవేట్ మెడికల్ కళాశాలలో వచ్చేసి 9, మొత్తం 20 మెడికల్ కళాశాలలు. అవి 11 మెడికల్ కళాశాలలు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు, 9 మెడికల్ కళాశాలలు వచ్చేసి ఏయూ రీజన్లో ప్రైవేట్ మెడికల్ కళాశాలలు ఉన్నాయి. 20వ మెడికల్ కళాశాల గాయత్రి విద్యా పరిషత్. తర్వాత ఎస్వియు రీజన్లో ప్రభుత్వ ప్రైవేట్ కళాశాలల్లో బెస్ట్ priority మంచి మెడికల్ కళాశాలల్లో మనం మంచి ఎడ్యుకేషన్ కొరకు సెలెక్ట్ చేసుకోవాలి, priority ఎంచుకోవాలి అనుకుంటే మాత్రం మొట్టమొదట కర్నూలు మెడికల్ కళాశాల, గవర్నమెంట్ మెడికల్ కళాశాల కర్నూలుని మనం మొట్టమొదట ప్రయారిటీగా ఎస్వియు రీజన్లో ఎంచుకుంటారు. ఆంధ్ర రాష్ట్రంలోని విద్యార్థులందరూ కూడా ఆంధ్ర medicalcollege ఎట్లయితే ఫస్ట్ priority తీసుకుంటారో, సెకండ్ priority కర్నూలునే తీసుకుంటారు చాలామంది కూడా. తర్వాతే గుంటూరు మెడికల్ కళాశాల సెకండ్ priority ర్యాంకింగ్ వైజ్లో గుంటూరు సెకండ్ పొజిషన్లో ఉన్నా కానీ కర్నూలు మెడికల్ కళాశాలనే అటు ఏయూ విద్యార్థులు కానీ మరియు ఎస్వియు విద్యార్థులు కానీ సెకండ్ priority తీసుకుంటారు. తర్వాత ఎస్వియు రీజన్లో సెకండ్ priority శ్రీ వెంకటేశ్వర మెడికల్ కళాశాల తిరుపతి, మూడో priority ఏసీఎస్ఆర్ గవర్నమెంట్ మెడికల్ కళాశాల నెల్లూరు, తర్వాత నాలుగో మెడికల్ కళాశాల అనంతపూర్ గవర్నమెంట్ మెడికల్ కళాశాలను priority గా తీసుకుంటారు. ఐదో మెడికల్ కళాశాలగా గవర్నమెంట్ మెడికల్ కళాశాల కడపను ఎంచుకుంటారు. ఆరో మెడికల్ కళాశాలగా ప్రభుత్వ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు ఉన్న నంద్యాలని ఆరో ప్రభుత్వ మెడికల్ కళాశాలగా వాళ్ళు priority పెట్టుకుంటారు. ఇకపోతే ప్రభుత్వ మెడికల్ కళాశాల హోదా ఉన్న, అటానమస్ హోదా ఉన్న శ్రీ స్విమ్స్ పద్మావతి ఉమెన్స్ మెడికల్ కళాశాల నంద్యాల కంటే ముందుగాను కడప తర్వాత priority ని ఎంచుకుంటారు చాలామంది కూడా. కాబట్టి స్విమ్స్ పద్మావతి ఉమెన్స్ మెడికల్ కళాశాలలో ఓన్లీ లేడీస్కి మాత్రమే అక్కడ సీట్లు కేటాయిస్తారు, కో ఎడ్యుకేషన్ అక్కడ ఉండదు. తర్వాత ప్రైవేట్ మెడికల్ కళాశాలలకు గాన మనం ఫస్ట్ priority ఎస్వియు రీజన్లో తీసుకోవాల్సి వస్తే నారాయణ మెడికల్ కళాశాల నెల్లూరు. ఈ నారాయణ మెడికల్ కళాశాల కూడా ఏపీలో వన్ ఆఫ్ the best కళాశాల. ఎలా అయితే మనం గుంటూరు చినకాకాని మెడికల్ కళాశాల ఎన్ఆర్ఐ ఇన్స్టిట్యూట్ మొదటి priority గుంటూరులో సెలెక్ట్ చేసుకుంటామో, ఏపీలో ఇది కూడా నారాయణ మెడికల్ కళాశాలను కూడా బెస్ట్ priority గా ప్రతి ఒక్కరూ ఎంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎస్వియు రీజన్లోనే కాదు, andhrapradesh లోని విద్యార్థులందరూ కూడా ప్రైవేట్ కళాశాలలు ఎంచుకోవాలంటే ఎన్ఆర్ఐ ఇన్స్టిట్యూట్ చినకాకాని, నెల్లూరు నారాయణ మెడికల్ కళాశాల మరియు అల్లూరి సీతారామరాజు మెడికల్ కళాశాల ఏలూరులోను ఈ మూడు కళాశాలలు బెస్ట్ ప్రైవేట్ ఏ కేటగిరీ కళాశాలలుగా ఎంచుకుంటారు. అదేవిధంగా ర్యాంక్ వచ్చిన విద్యార్థులు కూడా 600 మార్కులు వచ్చిన విద్యార్థి కూడా మనకు గవర్నమెంట్ మెడికల్ కళాశాలలు అవసరం లేదు, ప్రైవేట్ మెడికల్ కళాశాలలో మనం మంచి మెడికల్ కళాశాలల్లో మంచి ఎడ్యుకేషన్ కావాలంటే మాత్రం ఈ మూడు మెడికల్ కళాశాలలు ఖచ్చితంగా ఎంచుకుంటారని మాత్రం చెప్పగలం. తర్వాత ఎస్వియు రీజన్లో PES institute of medical sciences and research medical కళాశాల కుప్పంలో ఉంది. ఈ కుప్పంలో మెడికల్ కళాశాల కూడా బాగుంటుంది. దాన్ని మనం ఎస్వియు రీజన్లో 9వ మెడికల్ కళాశాలగా మనం ఎంచుకోవచ్చు. ఇది కూడా ప్రైవేట్ కళాశాల. తర్వాత Apollo institute of medical sciences and research Chittoor SVU రీజన్లో Apollo institute of medical sciences కూడా ఇప్పుడు ర్యాంకింగ్ వైజ్లో ముందుకెళ్తున్న కళాశాల.
ఎస్వియు రీజన్లోనే కాదు, andhrapradesh రాష్ట్రంలో కూడా, తెలంగాణ రాష్ట్రంలో కూడా అపోలో మెడికల్ కళాశాల అంటే ఒక బ్రాండ్. కాబట్టి అటు ఆంధ్ర గవర్నమెంట్ కళాశాలలతో పాటు పోటీ పడుతున్న కళాశాల అపోలో మెడికల్ కళాశాల అని అటు తెలంగాణలోను ఇటు ఏపీలోనూ చెప్పుకోవచ్చు. ర్యాంకింగ్ వైజ్ కూడా మంచి ర్యాంకింగ్ వస్తూ ఉంది. ఈ మెడికల్ కళాశాలలో మనం పిఈఎస్ తర్వాత చెప్తున్నాం, కానీ పిఈఎస్ కన్నా కూడా ముందు ముందు కూడా ఈ అపోలో మెడికల్ కళాశాల ర్యాంకింగ్ వైజ్లో బెస్ట్గా ఉంటుంది. తర్వాత శాంతిరామ్ మెడికల్ కళాశాల నంద్యాల, తర్వాత విశ్వభారతి మెడికల్ కళాశాల కర్నూలు, తర్వాత తిరుపతిలోని శ్రీ బాలాజీ మెడికల్ కళాశాల రేణిగుంటలో ఉంది, రేణిగుంట విమానాశ్రయం దగ్గర ఉంది, తిరుపతిలో విమానాశ్రయం దగ్గర ఈ మెడికల్ కళాశాల. లీస్ట్ కట్ ఆఫ్ ఎస్వియు రీజన్లో ఈ మెడికల్ కళాశాల నిలుస్తుంది. కాబట్టి ఇప్పుడు ర్యాంకింగ్ వైజ్ నేను అన్ని కళాశాలలు కూడా ర్యాంకింగ్ వైజ్ చెప్పాను. బెస్ట్ మెడికల్ కళాశాలలు ఎలా ఎంచుకోవాలో మీ అందరికీ కూడా చెప్పాను. కాబట్టి andhrapradesh రాష్ట్రంలో అటు ఏయూ రీజన్లో 85% సీట్లు అక్కడ ఏయూ విద్యార్థులకు ఉంటాయి. ఎస్వియు రీజన్లో విద్యార్థులకు ఎస్వియు రీజన్లో 85% సీట్లు ఎస్వియు రీజన్లో విద్యార్థులకు కేటాయిస్తారు. కాకపోతే 15% సీట్లు, ఈ 85% సీట్లలో 15% సీట్లు అటు andhrapradesh లోని ఏ విద్యార్థి అయినా అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఒకటి ఎస్వియు రీజన్లో విద్యార్థి ఏయులో చదువుకోవచ్చు, ఏయు రీజన్లో విద్యార్థి ఎస్వియు రీజన్లో చదువుకోవచ్చు. ఇది నాన్ లోకల్ అన్రిజర్వ్డ్ కేటగిరీలో సీట్లు కేటాయిస్తారు. ఈ నాన్ లోకల్ కేటగిరీలో 10 years రెసిడెంట్గా ఉన్న ఏ విద్యార్థి అయినా కూడా పోటీ పడవచ్చు. అంటే andhrapradesh రాష్ట్రంలో 10 సంవత్సరాలు ఇక్కడ నివాసం ఉంటే అతను ఈ 15% కోటాలో andhrapradesh మొత్తం అన్రిజర్వ్డ్ కేటగిరీలో మీరు సీట్లు పొందొచ్చు. అదేవిధంగా ఒక విద్యార్థి యొక్క తండ్రి ఎంప్లాయీగా ఇక్కడ 10 సంవత్సరాలు పనిచేస్తున్నా కానీ నాన్ లోకల్ కేటగిరీలో అన్రిజర్వ్డ్ విద్యార్థులకు ఈ సీట్లు అనేటివి కేటాయిస్తారు 15% సీట్లలో. అది ఎస్వియు రీజన్ అయినా ఏయు రీజన్ అయినా రిజర్వేషన్ ఉన్నా లేకపోయినా 15% సీట్లు అన్రిజర్వ్డ్ కేటగిరీలో విద్యార్థులకు 15% andhrapradesh రాష్ట్రంలో ఏ రీజన్లో అయినా కేటాయించడం జరుగుతుంది. ఏ విద్యార్థి ఏ రీజన్లో అయినా చదువుకునే వెసులుబాటు andhrapradesh రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు కేటాయించింది. కాబట్టి మనం ర్యాంకింగ్ వైజు మంచి కళాశాల ఎలా సెలెక్ట్ చేసుకోవాలో చెప్పాం. ఇప్పుడు మీకు నచ్చినట్టుగా మనం కోరుకున్నట్టుగా మనకు ఏ కళాశాలలో సీటు రావాలి అని అనుకుంటే మేము మా ఊర్లోనే మాకు దగ్గరలోనే మేము జాయిన్ అవుతాము అని మీరు అనుకుంటే, మాకు ర్యాంకింగ్ వైజ్ అక్కర్లేదు, బెస్ట్ కళాశాల అక్కర్లేదు, మాకు నచ్చిన కళాశాలలోనే మేము మా ఇంటికి దగ్గరలోనూ మా ఊరికి దగ్గరలోనూ మేము జాయిన్ అవుతాము అని మీరు అనుకుంటే, ముందుగా మీరు అనుకున్న ఫస్ట్ మీరు ఏదైతే కళాశాలలో జాయిన్ అవ్వాలనుకుంటారో ఆ కళాశాలలను మొట్టమొదట ఎంపిక చేసుకోండి. అదేవిధంగా ఆ కళాశాలలో సీటు రాకపోతే, మనం కావాలనుకున్న కళాశాలలో సీటు రాకపోతే రెండో కళాశాల ఏది ఎంచుకోవాలి, తర్వాత ఆ కళాశాలను ఎంచుకోండి. తర్వాత మూడో కళాశాల మనకి ఏది కావాలో దాన్ని ఎంచుకోండి. తర్వాత మాత్రం నాలుగో priority నుండి నేను చెప్పిన ర్యాంకింగ్ ప్రకారం మీ రీజన్లో మొట్టమొదట ఆ కళాశాలను ఎంచుకోండి, priority ఎంచుకోండి. ఎందుకంటే ర్యాంకింగ్ ప్రకారమే మనం కళాశాల ఎంపిక చేసుకోవాలి. ఫస్ట్, సెకండ్, థర్డ్ మాత్రం మీరు అనుకున్న కళాశాలల్లో మీకు దగ్గరగా, మీ ఊరికి దగ్గరగా ఉన్న కళాశాలల్లో మీకు నచ్చిన కళాశాలలో priority పెట్టుకున్న తర్వాత నాలుగో కళాశాల నుండి మీరు మీ ఇష్టం వచ్చినట్టు కాకుండా priority ప్రకారం, ఫర్ ఎగ్జాంపుల్ ఎస్వియు రీజన్లో కర్నూలు ఫస్ట్ priority ఉంటుంది, ఎస్వి మెడికల్ కళాశాల సెకండ్ priority ఉంటుంది. కానీ నెల్లూరు విద్యార్థి నేను నెల్లూరు గవర్నమెంట్ కళాశాలలోనే చదవాలి అని అనుకుంటాడు. అలాంటప్పుడు నెల్లూరు మెడికల్ కళాశాలను ఫస్ట్ priority గా ఎంచుకొని తర్వాత మీకు ఏ కళాశాల నచ్చుతుందో సెకండ్ priority కూడా ఆ కళాశాల ఎంచుకొని థర్డ్ ఎంపిక ప్రకారం థర్డ్ మాత్రం ఎలా ఎంపిక చేసుకోవాలంటే మళ్ళీ కర్నూలు, ఎస్వి మెడికల్ కళాశాల మరియు ఆ priority ఎలా వస్తుందో వరుసగా ఆ కళాశాలలో మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రకారంగా మీరు కళాశాలలో కరెక్ట్గా ఎంచుకుంటే మీకు నచ్చిన కళాశాలల్లో, మీరు కోరుకున్న కళాశాలల్లో మీ మార్కులను బట్టి, మీ రిజర్వేషన్ను బట్టి సీట్లు కేటాయించడం జరుగుతుంది. మెరిట్ అండ్ రిజర్వేషన్ ప్రకారం సీట్లు అలాట్మెంట్ జరుగుతుంది. కాబట్టి సీట్ల ఎంపిక ప్రక్రియలో ఖచ్చితంగా నేనైతే మంచి కళాశాలలను ర్యాంకింగ్ ప్రకారం ఎంచుకోండి అంటాను. రాష్ట్రంలోని విద్యార్థులందరూ కూడా ఫస్ట్ priority ఆంధ్ర మెడికల్ కళాశాల విశాఖపట్నం సెలెక్ట్ చేసుకోండి అంటాను. సెకండ్ priority నేను కర్నూలు కాకుండా గుంటూరు మెడికల్ కళాశాలను సెకండ్ priority గా నా ఒపీనియన్ చెప్తాను. థర్డ్ కర్నూలు మెడికల్ కళాశాల రాష్ట్రంలో ఏ విద్యార్థి అయినా ఏ మెరిట్ వచ్చినా బాగా చదువుకోవాలి, మంచి కళాశాలలో చదువుకోవాలనుకుంటే థర్డ్ priority కర్నూలు చెప్తాను. ఫోర్త్ రంగరాయ మెడికల్ కళాశాల కాకినాడ చెప్తాను. ఫిఫ్త్ ఎస్వి మెడికల్ కళాశాల తిరుపతి చెప్తాను. సిక్స్త్ సిద్ధార్థ చెప్తాను, విజయవాడలోని సిద్ధార్థ మెడికల్ కళాశాల చెప్తాను. సెవెంత్ ఒంగోలు మెడికల్ కళాశాల చెప్తాను. ఎయిత్ నెల్లూరు చెప్తాను. నైన్త్ అనంతపూర్ చెప్తాను. 10th వచ్చేసి శ్రీకాకుళం చెప్తాను. 11th వచ్చేసి కడప.
కడప మెడికల్ కళాశాల 11th చెప్తాను. తర్వాత మీకు నచ్చిన ప్రైవేట్ కళాశాలలో పెట్టుకోవచ్చు. కానీ కొంతమంది మాకు గవర్నమెంట్ కళాశాలలు వద్దు సార్, అక్కడ ఒక అడ్మినిస్ట్రేషన్ సరిగా ఉండదు, మాకు మంచి మెడికల్ కళాశాలలో చదవాలి అని అనుకుంటే మాత్రం ఫస్ట్ priority నాకు నచ్చిన కళాశాల, నేను చూసిన కళాశాలలో నేను అనుకున్న బెస్ట్ కళాశాల అల్లూరి సీతారామరాజు మెడికల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏలూరులో. ఇది బెస్ట్ కళాశాలగా చెప్తాను. అల్లూరి మెడికల్ కళాశాల ఏలూరులో బెస్ట్ మెడికల్ కళాశాలగా ఎవరైనా కానీ జాయిన్ అయితే అక్కడ మంచి ఎడ్యుకేషన్ అందుతుంది. తర్వాత గుంటూరు, తర్వాత మీ ఇష్టం గవర్నమెంట్ కళాశాల ఏదైనా పెట్టుకోవచ్చు. తర్వాత మీకు నచ్చిన ప్రైవేట్ కళాశాలలు కూడా నేను చెప్పిన ప్రియారిటీలు మీరు ఎంచుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పినట్లుగా ర్యాంకింగ్ వైజ్ పెట్టుకుంటారా, లేకపోతే మనకు ఊరు మనకు దగ్గరలో ఉండాలి అని మీరు పెట్టుకుంటారా, రెండు ఆప్షన్లలో ఒక ఆప్షన్ ఎంచుకోండి. ఆ ఆప్షన్ ప్రకారం priority ప్రకారం కళాశాలలో సెలెక్ట్ చేసుకోండి. మంచి కళాశాలలో మీ మెరిట్ అండ్ రిజర్వేషన్ ప్రకారం సీట్లు సంపాదించుకోండి. ఇష్టానుసారం మాత్రం కళాశాలలు ఎంపిక చేసుకోవద్దండి. ఎందుకంటే మనకు రావాల్సిన కళాశాలలో కాకుండా వేరే కళాశాలలో సీటు వచ్చేస్తుంది ఇష్టానుసారం ఎంచుకుంటే. కాబట్టి నేను చెప్పినట్లు జాగ్రత్తగా ఒకటి మెరిట్ ప్రకారం ర్యాంకింగ్ ప్రకారం కళాశాలలు ఎంపిక చేసుకోవాలి. ఫస్ట్ 90% అలాగే చేసుకుంటారు. ఒక 10% మాకు నచ్చిన కళాశాల మా ఊర్లో దగ్గరగా ఉన్న కళాశాలలో ఎంచుకోవాలి అని అనుకునే వాళ్ళు మాత్రం ఫస్ట్ రెండు కళాశాలలు మీకు నచ్చిన కళాశాలలు ఎంచుకొని మళ్ళీ priority పెట్టుకునేసేయండి. కాబట్టి జాగ్రత్తగా WEB OPTIONS పెట్టుకోండి. జాగ్రత్తగా అప్లికేషన్ ఎంట్రీ 16వ తేదీ లోపల ఫైన్ కట్టకుండా జాగ్రత్తగా అప్లికేషన్ ఎంట్రీ చేయండి. ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ నంబర్లు జాగ్రత్తగా ఎంటర్ చేయండి. ఏప్రిల్ 1వ తేదీ 2024 తర్వాత తీసుకున్న సర్టిఫికేట్లు మాత్రమే రిజర్వేషన్కు పనికొస్తాయి అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. కాబట్టి బెస్ట్ కళాశాలను priority గా ఎంచుకోవాలని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ జై హింద్.